మా పాయింట్లలో ఒకటే, మేము మిమ్మల్ని కమిషనర్ని తప్పుపట్టడానికి రాలేదు. సమస్య తీవ్రత ఉంది అనేటువంటి సంగతి ప్రభుత్వానికి తెలిసి ఉండాలి. Why did the government sleep? Number one. మీరు డిపార్ట్మెంట్ నుంచి ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టించి ఒక్కనాడైనా ముఖ్యమంత్రి స్థాయిలో రివ్యూ జరిగిందా ఈ రాష్ట్రంలో?
ఆయన అందాల పోటీల మీద రివ్యూ చేస్తాడు, దీన్ని ఎందుకు చేస్తాడు?
ఎక్కడ ఎక్కడండి? మీ Government of India, they claim that they have disbursed as per the plan and C M never condemns it. He never condemned it.
లేదు సార్, మన month wise month wise
అరే బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళ మీద, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళ మీద ఏం డ్రామా అండి? మధ్య రైతులు సఫర్ అవుతుండ్రు.
చాలా దురదృష్టకరం.
ఒకరి పేరు మీద ఒకటి చెప్పుడు కాదు, ఇద్దరు కలిసి యూరియా లేండి, చేత కాకపోతే రాజీనామా చేయమనండి. మేము పోమండి, ఇక్కడ కూర్చోడానికి వచ్చిన మీరు గవర్నమెంట్ తో మాట్లాడి ఎప్పటిలోగా దీన్ని పరిష్కారం చేస్తారు. Give us a clear cut assurance, then only will leave your office. మేము మేము రాజకీయాల కోసం రాలేదు, రైతుల బాధ చూడలేక వచ్చినాము. మీరు ఎప్పటిలోగా యూరియా ఇస్తారు, ఈ సమస్య ఎప్పటిలోగా పరిష్కారం అయితే you please talk to government and give us a clear cut assurance, then only will leave your office.
మా పాయింట్లలో ఒకటే, మేము మిమ్మల్ని కమిషనర్ని తప్పుపట్టడానికి రాలేదు. సమస్య తీవ్రత ఉంది అనేటువంటి సంగతి ప్రభుత్వానికి తెలిసి ఉండాలి. Why did the government sleep? Number one. మీరు డిపార్ట్మెంట్ నుంచి ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టించి ఒక్కనాడైనా ముఖ్యమంత్రి స్థాయిలో రివ్యూ జరిగిందా ఈ రాష్ట్రంలో?
ఆయన అందాల పోటీల మీద రివ్యూ చేస్తాడు, దీన్ని ఎందుకు చేస్తాడు?
ఎక్కడ ఎక్కడండి? మీ Government of India, they claim that they have disbursed as per the plan and C M never condemns it.
లేదు sir, month wise month wise.
He never condemned it.
అరే బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళ మీద, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళ మీద ఏం డ్రామా అండి? మధ్య రైతులు సఫర్ అవుతుండ్రు.
చాలా దురదృష్టకరం.
ఒకరి పేరు మీద ఒకటి చెప్పుడు కాదు, ఇద్దరు కలిసి యూరియా లేండి, చేత కాకపోతే రాజీనామా చేయమనండి. మేము పోమండి, ఇక్కడ కూర్చోడానికి వచ్చిన మీరు గవర్నమెంట్ తో మాట్లాడి ఎప్పటిలోగా దీన్ని పరిష్కారం చేస్తారు. Give us a clear cut assurance, then only will leave your office. మేము మేము రాజకీయాల కోసం రాలేదు, రైతుల బాధ చూడలేక వచ్చినాము. మీరు ఎప్పటిలోగా యూరియా ఇస్తారు, ఈ సమస్య ఎప్పటిలోగా పరిష్కారం అయితే you please talk to government and give us a clear cut assurance, then only will leave your office.